మనం పంటకు మందు పిచికారీ చేసి కాపాడుకుంటున్నాం, కానీ మన ఆరోగ్యాన్ని కోల్పోతున్నాం. కాబట్టి పొలంలో మందులు పిచికారీ సమయంలో రైతులు డాల్డా లేదా కొబ్బరి నూనెను శరీరానికి పూసుకొని పిచికారీ చేసుకుంటే మంట ఉండదు. పురుగు మందులు పిచికారీ సమయంలో వాటిలో కలపడానికి మురికి నీరు అస్సలు వాడకూడదు. అలాగే పురుగు మందులో ఉన్న ఈ విషం కొద్ది కొద్దిగా పిచికారీ చేసే వారిపై కూడా ప్రభావం చూపించవచ్చు. అందుకే పురుగు మందులు పిచికారీ చేసుకునేటప్పుడు చేతులకు గ్లౌజులు, ముఖానికి మాస్కు తప్పకుండా వేసుకోవాలి. వీలైతే తల నుండి కాళ్ళ వరకు బట్టతో కప్పుకొని పిచికారీ చేయండి. ముఖ్యంగా మందును బకెట్లో కలిపేటప్పుడు నేరుగా చేతులు పెట్టకూడదు. ఏదైనా కర్ర లేదా వస్తువుతో కలపండి. అలాగే బీడీలు తాగడం, గుట్కా నమలడం లాంటివి అస్సలు చేయకూడదు. ఎందుకంటే మందులోని విషం మన శరీరంలోకి వెళ్ళే ప్రమాదం ఉంటుంది. పంటలు ఎంత ముఖ్యమో మన ఆరోగ్యం కూడా అంతే ముఖ్యం. ఈ జాగ్రత్తలు పాటిస్తూ మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి.